Hi hello, welcome back to my channel. ఎప్పుడు రొటీన్గా చేసుకునే రసం కాకుండా ఇలా వంకాయలతో నేను రసం చేశాను. చాలా చాలా టేస్టీగా ఉంది. మీకు కూడా ఎలా చేయాలో చూపిస్తాను. ముందుగా నేను ఇక్కడ ఒక 4 బ్రింజల్స్ని అంటే వంకాయల్ని తీసుకున్నానండి, గ్రీన్ కలర్వి. వాటిని పుల్కాలు చేసే మేకర్ ఉంటుంది కదా, దానిపైన ఇలా స్టవ్ పైన పెట్టి హీట్ చేసుకున్నాను. ఒక 10 to 15 minutes ఇలా హీట్ చేసుకుంటే లోపల ఉండే గుజ్జంతా మంచిగా మెత్తగా ఉడుకుతుంది. ఇప్పుడు వీటిని ఒక బౌల్లోకి తీసుకొని కొద్దిగా చల్లారిన తర్వాత పైన ఉండే ఈ లేయర్ అంతా తీసేయాలి. ఇలా నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ లేయర్ మొత్తం కంప్లీట్గా తీసేసి ఆ లోపల ఉండే గుజ్జును మాత్రం ఒక బౌల్లోకి తీసుకోవాలి. ఇలా అన్నింటినీ లోపలి గుజ్జంతా ఒక ప్లేట్లోకి తీసుకొని వాటిలోనే నేను ఒక 4 to 5 వరకు వెల్లుల్లి రెబ్బల్ని దీనిలో వేసుకొని స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా మామూలుగా స్మాష్ చేసి పక్కన పెట్టుకున్నానండి. ఆ తర్వాత స్టవ్ పై ఒక బాందిని తీసుకొని దానిలో కొద్దిగా ఆయిల్ని హీట్ చేసుకోవాలి. ఈ ఆయిల్ కొంచెం వేడెక్కగానే ఒక స్పూన్ ఆవాలు, అలాగే ఒక స్పూన్ జీలకర్ర, అలాగే ఎండుమిర్చి ఒక 4 నుంచి 5 వరకు ఎండుమిర్చి, కొద్దిగా కరివేపాకుని వేసుకొని వేయించుకోవాలి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు నేను ఇక్కడ పసుపుని కూడా యాడ్ చేశాను. తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసుకొని బాగా వేయించుకోవాలి. ఈ పోపు మొత్తం వేగిన తర్వాత మనం ముందుగా చేసి పెట్టుకున్న brinjal పేస్ట్ని కూడా దీనిలో యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇక్కడ నేను కొద్దిగా చింతపండుని రసం తీసుకుని పెట్టుకున్నాను. ఈ పోపు మొత్తం బాగా వేయించుకున్న తర్వాత ఈ రసాన్ని దానికి యాడ్ చేసి మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇలా కొద్దిగా ఒక 5 to 10 minutes మరిగిన తర్వాత దీనిలోకి ఒక స్పూన్ జీలకర్ర మెంతుల పొడి, అలాగే కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేశాను. ఆ తర్వాత రుచికి సరిపడా సాల్ట్ని కూడా యాడ్ చేసి మరి కాసేపు మరిగించుకోవాలి. కొంచెం తీయగా అంటే స్వీట్గా తినే వాళ్ళైతే కొద్దిగా పంచదారను కూడా యాడ్ చేసుకోవచ్చు, లేదంటే బెల్లంని కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ని యాడ్ చేశానండి. స్వీట్నెస్ని ఇష్టపడని వారైతే స్కిప్ చేయొచ్చు. ఇలా ఒక 5 to 10 minutes మరిగిన తర్వాత వేరొక బౌల్లోకి తీసుకుంటే సరిపోతుంది. కొత్తిమీరతో అలాగే కొద్దిగా ఆనియన్ పీసెస్తో గార్నిష్ చేసుకుంటే ఎంతో టేస్టీగా అండ్ యమ్మీగా ఉండే వంకాయ రసం రెడీ అయింది. మీరు కూడా వీలైతే ఇలా differentగా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe my channel. Thank you for watching.